పంతొమ్మిదో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు గురువారం. ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే మదనపల్లి టమోటో మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో మదనపల్లి టమోటో మార్కెట్లో సూపర్ టాప్ అయితే ప్రస్తుతానికైతే మూడు వందల రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాపు. ఇక ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో మదనపల్లి టమోటో మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట ఇరవై, నూట ముప్పై నుంచి ప్రారంభమై నూట యాభై, నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల పది, రెండు వందల ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, రెండు వందల తొంభై, మూడు వందల రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాట్లలో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూట యాభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇక మదనపల్లి టమోటో మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి ధరలు పోల్చుకున్నట్లయితే నిన్న ఫస్ట్ యాక్షన్లో అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈ రోజు మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. నిన్నటికి ఈ రోజుకి ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో దగ్గర దగ్గర ఓ యాభై రూపాయల వరకు అయితే ధర తగ్గింది. ఇంకా వేలంపాటలు అయితే జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాటల్లో ఇరవై, ముప్పై, నలభై, యాభై ఏమన్నా పెరిగి మూడు వందల యాభై, నాలుగు వందల వరకు చేరుతుందా ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నిన్నైతే అన్ని మండీల్లో వేలంపాటలు మూసేసరికి నాలుగు వందల రూపాయలు అయితే సూపర్ టాపు. రోజు అయితే ఫస్ట్ యాక్షన్లో అయితే మూడు మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు జరగాల్సి ఉంది కాబట్టి సెకండ్ యాక్షన్ వేలంపాట్లో నిన్న రేట్ని అధిగమిస్తుందా ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే మూడు వందల రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాప్.